Lakshmi's YouTube శ్రోతలకు స్వాగతం. 1967 చందమామ సంచిక నుండి కోరిన వరాలు బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ సత్ఫలితం కోరి ఇలా ప్రయాసపడుతున్నావో నాకు తెలియదు గాని వెనకటికి హయగ్రీవుడిలాగా గొప్ప ఫలితాలను పోగొట్టుకుని కొద్ది ఫలితం మాత్రమే దక్కకుండా ఉండేలాగా చూసుకో. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు హయగ్రీవుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు మహావతి నదీ తీర ప్రాంతంలో హయగ్రీవుడనే యువకుడు ఒక చిన్న చెరువు కింద కొద్దిపాటి పొలం పండించుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. కొన్ని ఏళ్లపాటు వ్యవసాయం బాగానే సాగింది. కానీ అందుకు ఆధారంగా ఉంటున్న చెరువు క్రమంగా ఎండిపోనారంభించింది. ఇందువల్ల హయగ్రీవుడు చాలా నష్టపోయాడు. వ్యవసాయం బొత్తిగా గిట్టుబాటు కాకపోయేసరికి అతను పొట్టపోసుకోవడానికి అరణ్యం మీద ఆధారపడవలసి వచ్చింది. అడవిలో వేటాడదగిన మృగాలుండేవి. వాటి మాంసం విక్రయించి నాలుగు డబ్బులు తెచ్చుకునేవాడు. అడవిలో పళ్ళు ఫలాలు దొరికేవి, తేనె దొరికేది. వీటి మీద ఆధారపడి జీవయాత్ర గడపవలసిన దుస్థితి హయగ్రీవుడికి ఏర్పడింది. ఒకనాడు అతను అడవిలో తిరుగుతూ ఉండంగా ఒకచోట ఒక ముని తపస్సు చేసుకుంటూ కనిపించాడు. హయగ్రీవుడు ఆ చుట్టుపట్ల ఉండే పళ్ళు, కందమూలాలు, తేనె తెచ్చి ముని ముందు పెట్టి సాష్టాంగపడ్డాడు. ముని అతని కానుకలు స్వీకరించి అతన్ని ఆశీర్వదించాడు. అది మొదలు హయగ్రీవుడు రోజు కొన్ని పళ్ళు, తేనె సంపాదించి ఆ మునికి సమర్పించి తరువాత తన పని తను చూసుకుంటూ వచ్చాడు. ఇలా కొద్ది రోజులు గడిచాక ఆ ముని హయగ్రీవుడితో, నాయనా, ఇవాళ పూర్ణిమ. ఈరోజు నీవేదన్నా కోరుకున్నట్టయితే నీ కోరికను తీర్చే శక్తి నాకు ఉన్నది. అందుచేత నీ స్థితికి తగిన కోరిక ఏదన్నా ఒకటి కోరుకో అన్నాడు.
దారిద్ర్య బాధ తప్ప మరే బాధ లేని హయగ్రీవుడు, స్వామి, నాకు 1000 బంగారు కాసులుంటే ఈ జీవితానికి ఏ లోటు లేకుండా సుఖంగా బ్రతకగలను. సాధ్యమైతే అవి నాకు ఇప్పించండి అని వేడుకున్నాడు. అలాగే ఇచ్చాను, ఇంటికి వెళ్ళి చూసుకో అన్నాడు ముని. హయగ్రీవుడు ఇంటికి వెళ్ళి చూసుకుంటే అతని బిందె నిండా బంగారు కాసులు కనిపించాయి. ఆ ధనం చూసుకుని అతను ఎంతో మురిసిపోయాడు. ఆ ముని ఎంత ప్రతిభ గలవాడో, ఎంత దయగలవాడో తలుచుకుంటే అతనికి అంతులేని భక్తి పుట్టుకువచ్చింది. అందుచేత అతనికిప్పుడు అరణ్యంలో ఏమీ పని లేకపోయినా పాలు ఫలాలు తీసుకుని రోజు అరణ్యానికి పోయి మునికి నివేదన చేసి ఆయనకు తన కృతజ్ఞత తెలుపుకుంటూ వచ్చాడు. గర్భదరిద్రుడుగా ఉండగా హయగ్రీవుణ్ణి పలకరించిన వారు లేకపోయారు. కానీ అతని దగ్గర అంతులేని ధనం చేరినట్టు తెలియగానే ఊళ్ళో అందరూ అతనికి ఆప్తులయ్యారు. అందరూ అతని మంచి కోరేవారే. ఈ ఇంట్లో ఉండే కర్మ నీకేమిటి? మంచి ఇల్లు కట్టుకో, మంచి బట్టలు కట్టుకో, సుఖంగా ఇంత తిని 10 మందికి పెట్టు. ఖర్చుగాని ధనం వెంట ఉన్నా ఒకటే, నట్టేట ఉన్నా ఒకటే. ఘనంగా బతుకుతున్నావంటే గొప్ప ఇంటి వాళ్ళు నీకు పిల్లనిచ్చి పెళ్లి చేస్తారు. నీ స్థాయి అన్ని విధాలా పెరుగుతుంది అని ఈ ధోరణిలో వాళ్ళు హయగ్రీవుడికి సలహాలిచ్చి అతని చేత డబ్బు ఎడాపెడా ఖర్చు పెట్టించసాగారు. నెల తిరిగింది. హయగ్రీవుడు రోజు అరణ్యానికి వెళ్ళి మునికి కానుకలు సమర్పించుకుంటూనే ఉన్నాడు. ఒక రోజున మళ్ళీ ముని అతనితో, నాయనా, ఇవాళ పూర్ణిమ, నీకేదైనా కోరిక ఉంటే చెప్పు, నేను తీర్చగలను అన్నాడు. స్వామి, తమ దయ వల్ల నా దారిద్ర్య బాధ తీరింది. మంచి కన్యను పెళ్ళాడి సంసార సౌఖ్యం కూడా రుచి చూద్దామని ఉన్నది. మంచి అందము శుభలక్షణాలు గల కన్య నాకు భారీగా లభ్యమయ్యేటట్టు అనుగ్రహించినట్టయితే నేను మీకు ఎంతో కృతజ్ఞుణ్ణి అయి ఉంటాను అన్నాడు హయగ్రీవుడు. అలాగే నాయనా, నువ్వు ఇంటికి వెళ్ళే దారిలో ఈ అరణ్యంలోనే నువ్వు కోరిన కన్య కనిపిస్తుంది. ఆమెను తీసుకుపోయి పెళ్లి చేసుకో అన్నాడు ముని.
ముని చెప్పినట్టే హయగ్రీవుడు తిరిగి వచ్చే దారిలో ఒక చెట్టు కింద ఒక అపురూప సుందరి నిలబడి ఉన్నది. హయగ్రీవుడు ఆమెను పలకరించి, ఎవరు నీవు? నీ వాళ్ళెవరు? ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు అని ప్రశ్నించాడు. నాకేమీ తెలియదు అన్నది ఆమె. అయితే నా వెంట వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని హయగ్రీవుడు అడిగాడు. అందుకు ఆమె సమ్మతించింది. అతను ఆమెను తెచ్చి పెళ్లి చేసుకుని కొంతకాలం పాటు సుఖంగా గడిపాడు. దాదాపు నెల గడిచింది. ఒక్కసారిగా హయగ్రీవుడికి రెండు విపత్తులు సంప్రాప్తమయ్యాయి. అతని భార్యకు ఏదో జబ్బు చేసి ఎన్ని మందులకు లొంగక చివరకు ఆమె మరణానికి దారితీసింది. అదే సమయంలో దొంగలు పడి అతని దగ్గర మిగిలి ఉన్న బంగారమంతా ఎత్తుకుపోయారు. హతాశుడై హయగ్రీవుడు అరణ్యంలోని ముని వద్దకు వెళ్ళి తనకు కలిగిన నష్టాలు చెప్పుకొని, స్వామి, మీరు నా మీద ఎంతో అనుగ్రహంతో నాకు రెండు అపూర్వమైన వరాలిచ్చారు. కానీ రెంటిని పోగొట్టుకొని మళ్ళీ యథాస్థితికి వచ్చాను. ఈ లోటు మీరే పూర్తి చెయ్యాలి అన్నాడు. ముని తల ఆడించి, ఇవాళ పూర్ణిమ, నీకు కావలిస్తే ఈరోజు నీవు కోరిన కోరిక తీర్చగలను. అందుకు ఇదే ఆఖరి అవకాశం. ఎందుచేతనంటే ఇక్కడ నా తపస్సు ముగిసింది. రేపు నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను, నీకు మరి కనిపించను అన్నాడు. అలా అయితే నాకు మళ్ళీ ధనాన్ని, మరొక భార్యను దయచేయించండి, కొత్త వరం కోరను అన్నాడు హయగ్రీవుడు. ఏదైనా ఒక్క వరమే కోరుకో నాయనా, జ్ఞాపకముంచుకో, ఇదే నేను తీర్చగల నీ చివరి వరం అన్నాడు ముని. హయగ్రీవుడు కొంతసేపు ఆలోచించి, అలా అయితే నా చేనును ఆనుకుని ఉన్న చెరువులో తీయకుండా నీరుండేటట్టు అనుగ్రహించండి స్వామి అని అన్నాడు. అలాగే ఉంటుంది అన్నాడు ముని. మర్నాడు హయగ్రీవుడు తన పొలానికి వెళ్ళి చూస్తే ఎండిపోయిన చెరువు నిండా నీరున్నది. హయగ్రీవుడు వెంటనే పొలం దున్ని దానికి పుష్కలంగా నీరు పెట్టి పంట వేశాడు. పొలం బాగా పండింది.
నీటి కరువు తీరిపోవడం చేత హయగ్రీవుడు ఆ కాస్త పొలంలోనే పంటలు మార్చి మార్చి పండించి డబ్బు వెనక వేసి త్వరలోనే కాస్త స్థితిపరుడైనాడు. అతనికి చాలామంది పిల్లనిస్తామని ముందుకు వచ్చారు. హయగ్రీవుడు ఒక అందమైన పిల్లను పెళ్ళాడి ఆమె వల్ల పిల్లలను కని సుఖంగా బ్రతికాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనకు ధనము భార్య తప్ప ఇంకేమీ అవసరం లేదన్న హయగ్రీవుడు ఏదో ఒకటే కోరమని ముని అన్నప్పుడు ఆ రెంటిలో ఏదో ఒకటి కోరక మూడోది ఎందుకు కోరాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు హయగ్రీవుడు మూడోసారి తెలివిగానే వరం కోరాడు. అతను ధనం వల్ల భార్య వల్ల సుఖం ఎరిగి ఉన్నవాడు కావటం చేత మొదట కొత్త వరం ఏమీ కోరక ఆ రెంటినే తిరిగి కోరాడు. కానీ ముని తనకు ఒక్క వరం మాత్రమే ఇవ్వగలడని తెలిసినప్పుడు అతను ఆలోచించవలసి వచ్చింది. ధనధారలలో ఏ ఒకటి తనకు తృప్తి కలిగించదు, పైగా రెండు నిలిచేవి కావు. ఆ సంగతి అతనికి అనుభవం ద్వారా తెలిసి వచ్చినదే. వాటికన్నా భూమి శాశ్వతమైనది. వ్యవసాయం తన చేతిలో ఉన్న విద్య. అతనికి లేనిదల్లా నీరు. చెరువులో నీరున్నంతకాలము అతను వ్యవసాయం చేసుకుని తృప్తిగా బతికినవాడే. అందుచేత తన చేతిలో లేని సుఖం కన్నా తన చేతిలో ఉన్న తృప్తి కోసం హయగ్రీవుడు చెరువులో నీరుండాలని కోరాడు. అతని సుఖానికి అదే మూలాధారమైంది కూడా అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.